హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మార్నింగ్ నేను ఒక అమ్మది బెల్లం కాఫీది వీడియో ఒకటి పెట్టాను కదా. నాకు పర్సనల్గా కూడా మెసేజ్లు పెట్టారు. దాంట్లో కూడా ఒక ఆవిడ అడుగున్నారండి, ఆ బెల్లం ఏంటి మాకు కొంచెం లింక్ అట్లా ఇవ్వండి చూపించండి అనేసి. ఇంతకుముందు కూడా ఒకసారి వీడియో పెట్టున్నానండి దీని గురించి. ఇది తెప్పిస్తారనమాట. మరి అప్పుడు వీడియో పెట్టినప్పుడు కూడా ఏదైనా బెల్లమే కదా, అదైనా ఎలా యూజ్ చేస్తారు అట్లా చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. కాకపోతే మా మదరు నమ్మి చాలా రోజుల నుంచి ఇదైతే వాడుకుంటున్నారు. మరి మీకు కూడా అలాగా యూజ్ అవుతుందంటే యూ మీరు యూజ్ చేసుకోండి. ఇది వచ్చి మన అమెజాన్లో దొరుకుతుందండి, అమెజాన్లో దొరుకుతుంది. ఈ బెల్లం అయితే పౌడర్ అనమాట. ఇది అమ్మ తెప్పించుకుంటారు. ఇందాక చూపించింది అయిపోయింది. ఇది కొత్తగా ఎప్పుడెప్పుడు ఎక్కువ మా అమ్మ కాఫీ దీంట్లోనే కాకుండా మన పొంగల్ అవి చేసినప్పుడు కూడా ఇదే యూస్ చేస్తారనమాట. డయాబెటిక్ వాళ్ళకి మంచిది అనేసి చాలా రోజుల నుంచి అయితే వాడుతున్నారు. మరి మీకు కూడా యూజ్ అవుతుందేమో చూడండి. అడిగారు కదా, అందుకని ఈ వీడియో చేస్తున్నానండి. మామూలు బెల్లం కన్నా కొంచెం కాస్టే ఉంటుంది ఇది. టూ నైంటీనో ఎంతో ఉంటండి. అమెజాన్లో ఒకసారి చెక్ చేసుకోండి. అదనమాట డయాబ్లిస్, డయాబ్లిస్ జాగ్రి అంట, డయాబ్లిస్ అనమాట. సో చాలా సంవత్సరాల నుంచి అయితే వాడుతున్నారు. ఒక త్రీ త్రీ ఇయర్స్ నుంచి అయితే వాడుతున్నట్టు నాకు తెలుసు అనమాట. అది మామూలుగా కూడా ఆ బెల్లం కన్నా ఈ బెల్లం తీసుకొచ్చి యూజ్ చేసుకుంటుండు అని చెప్తా ఉంటారు నాకు కూడా. తర్వాత ఏంటంటే ఈ బెల్లం వేసి డైరెక్ట్గా మరిగే పాలల్లో మన డికాషన్ వేసేసారు, కాఫీది వేసేసి డైరెక్ట్గా వేసారు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఏంటమ్మా ఇది పాలల్లో డైరెక్ట్గా వేస్తున్నా విరగదా అంటే విరగదు అని చెప్పి అది అలా వచ్చిందనమాట సందర్భం. సో మీకు కూడా యూజ్ అవుతుందేమో చూసుకోండి. మరి నేను చెప్పానని కాదు, మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని మీకు నచ్చితేనే యూజ్ చేయండి. నేనేం దీన్ని ప్రమోట్ చేయట్లేదు. ఇది యూజ్ చేస్తున్నారమ్మా, బాగానే ఉంది అమ్మకి, అదన్నమాట సంగతి.